ఫ్రెండ్స్, హనుమాన్ మూవీ చూశాను. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ బస్టర్ మూవీ అనుకోండి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఒక మనిషికి శక్తులు వస్తే ఏం చేస్తాడు అనే దాని గురించి చాలా బాగా చూపించారు ప్రశాంత్ వర్మ గారు. స్టోరీలోకి వెళ్తే చిన్నప్పుడే విలన్ తాను సూపర్ మ్యాన్ కావాలని కోరుకుంటాడు. తన తల్లిదండ్రులు వదిలేస్తారు, తల్లిదండ్రులను కూడా చంపేస్తాడు. ఆయన సూపర్ మ్యాన్ కావాలని ఎన్నో ప్రయత్నాలు వెన్నెల కిషోర్ గారితో, ఆయన సైంటిస్ట్ కాబట్టి ఆయనతో చేయిస్తాడు. కొత్త కొత్త సూట్లు, వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ రెడీ చేయించుకొని సూపర్ మ్యాన్లా అవుతాడు. అయినా కానీ ఆయన అతనికి ఏదో ఒక లోపం ఉంటుంది. ఇంకా ఏదో కావాలి, ఇంకేదో కావాలి, సూట్లో కాదు నా శరీరంలో కావాలి అని అలా సెర్చ్ చేయగా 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 హీరోని చూస్తారు. ఒకసారి ట్రైన్ కింద పడ్డ హీరో బ్రతికి మళ్ళీ లేస్తాడు. ఈయన ఇలా లేచాడు అని తెలుసుకోవడానికి ఆ ఊరికి వెళ్ళి అతని దగ్గరున్న హనుమంతుని రక్తపు చుక్క సముద్రంలో పడి ఉంటే అది హీరోకి దొరకగా అది తన మంచితనం, మంచి కోసం ఎలా ఉపయోగించాడు, సూపర్ మ్యాన్ కావాలనుకున్న విలన్ని ఎలా ఓడగొట్టి ఊరిని రక్షించాడు అనేది స్టోరీ. గ్రాఫిక్స్ మాత్రం మామూలుగా లేదు బ్రదర్, సూపర్. విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వరలక్ష్మి గారు కూడా చాలా అంటే చాలా బాగా నటించారు. సినిమా మాత్రం ఈ two thousand twenty four blockbuster మూవీగా నిలిచిపోతుంది. ప్రశాంత్ వర్మ గారు జెండా ఎగరేశారనుకోండి ఈ సంక్రాంతికి. అందరూ వెళ్ళి చూడండి, సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు.